Welcome to our channel. ఈ రాశుల వారికి సుడి తిరగబోతుంది. 2025లో వీరికి శని ప్రభావం తొలగిపోతుంది. 2025లో ఖగోళంలో నవగ్రహాల్లో కీలకమైన గ్రహం శనిదేవుడు. ఆయన న్యాయదేవత చేసిన కర్మలు బట్టి ఫలితాలు ప్రసాదిస్తాడు. ఒక రాశి నుంచి మరో రాశి సంచారం చేయడానికి 2.5 సంవత్సరాల సమయం తీసుకుంటాడు. శనిదేవుడి మార్పు అన్ని రాశులపై పడుతుంది. ప్రస్తుతం కుంభరాశిలోని శని వలన ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. కొత్త సంవత్సరంలో శనిదేవుడు మీనరాశిలో ప్రవేశించగానే కర్కాటక, వృశ్చిక రాశుల వారికి అర్ధాష్టమ శని ప్రభావం తొలగిపోతుంది. ఏలినాటి శని ప్రభావం తగ్గిపోతుంది. కుంభరాశి, మీనరాశి, మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావాన్ని ఎదుర్కొంటారు. వీరి వల్ల వీరు కూడా కొత్త సంవత్సరంలో వీటి నుంచి ముక్తి పొందుతారు. శనిదేవుడు కుంభరాశి నుంచి మీనరాశిలో మారటం వలన కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. కొత్త సంవత్సరంలో ఆర్థికంగా బలపడతారు. ఉద్యోగస్తుల పై అధికారుల నుంచి మద్దతు లభించి కార్యాలయంలో మంచి పేరు పొందుతారు. వేధిస్తున్న ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు. ఆధ్యాత్మికంగా తీర్థయాత్రలకు వెళ్తారు. దాంపత్య జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. సమస్యలన్నీ తీరిపోతాయి. మార్చి 29న మీనరాశిలో ప్రవేశించే శనిదేవుడు 2027 జూన్ 3వ తేదీ వరకు అక్కడే ఉంటాడు. ఇలా రాశిని మార్చడం వలన ఏలినాటి శని ప్రభావంతో శనిదేవి కలుగుతుంది. కొందరు వాటి నుంచి బయటపడతారు. కర్కాటకం, వృశ్చిక రాశుల వారికి అర్ధాష్టమ శని నుంచి బయటపడతారు. వీరి జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి పొందుతారు. వ్యాపారస్తులకు బాగా అనుకూలంగా ఉంటుంది. లాభాలు వస్తాయి. అధికారుల జీవితం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు దరిచేరవు. పాత మిత్రులు కలుసుకొని కొత్త స్నేహితులు పరిచయం చేస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారంలో కొత్త వాటిపై దృష్టి కేంద్రీకరిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.